హాయ్ అండి, డోరీ హ్యాంగిల్స్ తయారు చేసుకోవడం ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఈ హ్యాంగిల్ తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి. ఇలా 2 పీసులు తీసుకోండి, ఈ మోడల్లో వస్తుంది. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి క్లాత్ లెంత్ వచ్చి 4 ఇంచెస్ 4 ఇంచెస్ ఉండాలి. ఇలా చూసుకోండి, 2 పీస్ ఒకే సైజులో ఉండేలా చూసుకుని ఇది ఒక పీసుని తీసుకుని ఇలా సగభాగానికి ఇలా ఫోల్డింగ్ చేయండి క్రాస్గా. ఇలా ఫోల్డింగ్ చేసి ఈ విధంగా స్టిచ్ చేయండి. సెకండ్ పీస్ని కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేయండి. క్రాస్గా ఫోల్డింగ్ చేసి ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత రెండు సమానంగా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని సెంటర్ ఉంటుంది కదా, ఈ సెంటర్ భాగంలో ఇలా డోరీ థ్రెడ్ని పెట్టి స్టిచ్ చేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇలా పై భాగంలో ఈ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. థ్రెడ్ దగ్గరకల్లా ఉండకుండా ఇలా పక్కన నుండి ఇలా చూసుకుంటూ కరెక్ట్గా పెట్టుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా పై భాగాన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని రెండు పీసులు ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ భాగాన్ని అండి ఒక భాగాన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుని పెట్టుకుని స్టిచ్ చేయాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ భాగాన్ని ఇలా మధ్యలోకి ఇలా ఫోల్డింగ్ చేసి ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఈ సెంటర్ పాయింట్ దగ్గర ఇలా రబ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి అరంగుళానికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని చివరన రబ్ చేసుకోవాలి. రెండో కుట్టు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా భాగాన్ని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు డోరీని ఇలా పైకి పట్టుకుని లాగుతూ హ్యాంగిల్స్ని రివర్స్ చేసుకోవాలి. హ్యాంగిల్ రివర్స్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.